రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కొలకొండ గ్రామంలో పోచమ్మ అమ్మవారి కళ్యాణం ఈదమ్మ అమ్మవారికి బోనాలు బండ్లు తిరుగుట అఖండ అన్నదాన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి దేవాలయాల ధర్మకర్త చింతపల్లి వెంకటయ్య గౌడ్ సందర్భంగా మాట్లాడుతూ దేవాలయాల నిర్మాణానికి నలభై లక్షలు ఖర్చు అయిందని ఆ ఖర్చంతా తాను ఒకటే పెట్టుకున్నట్టు తెలిపారు కలకొండ గ్రామంలో దేవాలయాలు పారు పడిపోవడంతో మనసు చలించిపోయిన నేను దేవాలయాల గ్రామంలో ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చింతనతో కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలిపారు కార్యక్రమంలో సత్యనారాయణ శశివర్ధన్ మలేష్ గౌడ్ సుమన్ గౌడ్ హనుమంత్ రెడ్డి మల్లేష్ నరసింహ గౌడ్ రెడ్డి హనుమంతు వెంకటయ్య మలేషా మాజీ సర్పంచులు గ్రామస్తులు ప్రజా ప్రతినిధులు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనే కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ଚୁନାରେ େି ତିା ିି చూడడా కజుడు చూడమ్మా అన్నా చే అన్న చూడు నా పేరు చిన్న జరిపోతాడు ఇరవై ఒక్క తారీఖు నాడు నేను చిన్నకేశంలో చిన్నకేశం కానీ ఈజమ్మ కానీ కోచమ్మ కానీ ఇద్దరం ఉత్సాహాలు జరిగింది ఇరవై రెండు నాడు చిన్నకేశంలో ప్రతిత్సాహాలు ఇద్ర ప్రతిష్ట జరిగింది ఇరవై రెండు నాడు ఈరోజు కానీ వాళ్ళ ఇద్దర ప్రతిష్టలు లగ్నాలు చేయబడింది నిన్న ఇవాళ అన్నదాన కార్యక్రమం జరిగింది ఈ మూడు గుళ్ళ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం అందరూ సహకరించారు నాకు మంచిగా వాళ్ళతో సహాయం చేసుకుని ఈ కళ్యాణం కూడా మంచిగా రంగారెడ్డి జిల్లా మారుగుల మండలం గ్రామం నా పేరు నాయన సత్యనారాయణ మన చింతపల్లి వెంకటయ్య మూడు గుళ్ళ నిర్మాణానికి అంకన బద్దులై ఈగమ్మ మరియు చెన్నకేశ్వర స్వామి మరియు పోచమ్మ గుడి చాలా భూమిలో కలిసి మట్టిలో కలిసి మొత్తం మొత్తం దుర్పా భూమిపాలైపోతే ఆయన చూడలేక ఆ అమ్మగారులు ఆయనకు కళలో వచ్చి కానీ మరి నిజంగా చెప్పిన ముందుకొచ్చి నేను ఆ మూడు గుళ్ళ నిర్మాణం నేను చేపడతానని చెప్పి ముందుకొచ్చి వచ్చి కలకొండ గ్రామ ప్రజలతోటి ఆలోచన చేసి మూడు గుళ్ళ నిర్మాణం మరియు శుభకార్యాలతోటి అంత గ్రామ ప్రజలను అందరు నిలిపించుకొని మరి విగ్రహాలు కానీ నూతన ఇగ్రాలు ప్రతిష్ట కళ్యాణోత్సవాలు భోనాలు వైభవంగా అన్నదానాలు అన్ని కార్యక్రమాలు కలకోన గ్రామంలో ఆడపడుచులతోటి అంత సుఖ సంతోషాలతోటి పండుగ వైభోగాలను మరి కలకోన గ్రామం సుఖ సంతోషాలను అని చెప్పి నేను ఆయన పూజా తెలియజేస్తున్నాను మరియు ఇంకా రాబోయే రోజుల కూడా ఇప్పుడు కలకోన గ్రామంలో ఆయన ఒక అవకాశం గిటా కల్పిస్తే కలకొండ అభివృద్ధి గురించి మరి ముందాంజలు నేను సస్య శ్యామలంగా చేస్తా అని చెప్పి కూడా మరి ధైర్యంగా ముందుకొస్తున్నాడు కాబట్టి కలకొండ గ్రామ ప్రజలందరూ కూడా ఆయనకు అంత సహాయ సహాయ సహకారాలు చేస్తే కూడా మన కల్కొండ గ్రామం చాలా మంచిగా డెవలప్ అయ్యి ముందుంజలో ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా ప్రజల ముందర వాగ్దానం చేస్తున్నాను తక్కువ చూపిస్తున్నాను